Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక అనదర్ డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో ఈ వ్లాగ్లో అయితే నేను పిల్లలకి పెద్దవాళ్ళకి హెల్తీగా మంచిగా న్యూట్రిషియస్గా ఉండే ఒక లడ్డు రెసిపీ షేర్ చేసుకుంటా. ఐరన్ కాల్షియం రిచ్ అనమాట. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అయిపోతుంది. అందరూ డ్రై ఫ్రూట్స్ కొనుక్కుని తినాలన్నా కొంచెం కష్టమే కదా, అందరు బడ్జెట్ సహకరించకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకి యూజ్ అయ్యేలా షేర్ చేసుకుంటాను ఆ రెసిపీ నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దాంతోపాటు నేను న్యూస్ రీడర్గా నా జర్నీ షేర్ చేసుకోమన్నారు. నేను అసలు ఎలా జాయిన్ అయ్యాను, న్యూస్ రీడర్గా జాయిన్ అవ్వాలంటే అసలు ఎలాగా ఏంటి అని ప్రాసెస్ కూడా షేర్ చేసుకోమన్నారు. సో అదంతా కూడా ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. సో కంప్లీట్గా వీడియో అంతా చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. అండ్ ఇక్కడైతే నేను ఆనియన్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు దోసకాయ టొమాటో కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో లంచ్ ప్రిపరేషన్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్. సో ఫస్ట్ అయితే గిన్నెలో వెజిటేబుల్స్ అన్నీ వేసేసి చక్కగా తర్వాత కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా అవుతూ ఉంటుంది. మీన్వైల్ నేను అసలు న్యూస్ రీడర్గా ఎలా జాయిన్ అయ్యానో మీతో షేర్ చేసుకుంటాను. సో మన సబ్స్క్రైబర్స్ అని అడుగుతున్నారండి, నేను షేర్ చేద్దాం అనుకున్నాను కానీ ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారనమాట. ఎప్పటికప్పుడు నేను ఇంకా అలాగే ఏదో ఒక టాపిక్ అయిపోతుంది. సో ఈరోజు ఇంక ఇది షేర్ చేద్దాం అనుకున్నా. నేను 2019లో జాయిన్ అయ్యానండి న్యూస్లో. 2022 వరకు వర్క్ చేశాను అనమాట. సో ఇంకా 3 ఇయర్స్ పాటు వర్క్ చేసినట్టు నేను న్యూస్ రీడర్గా. సో యాక్చువల్గా ఫస్ట్ నేను ఎలా జాయిన్ అయ్యానంటే, మా హస్బెండ్ నేను న్యూస్లో జాయిన్ అయ్యే అప్పటికే 3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు అక్కడ. అంటే మా మ్యారేజ్ కన్నా ముందు నుంచే వర్క్ చేస్తున్నారు. మా మ్యారేజ్ 2018లో అయింది. మా హస్బెండ్ 2016 ఎండింగ్కి అలా జాయిన్ అయ్యారు. సో ఆయన అప్పటికే అందులో వర్క్ చేస్తూ ఉన్నారనమాట. సో అలా తెలిసింది మాకు, అంటే న్యూస్ రీడర్స్కి ఇంకా చూస్తున్నారు, ఆపర్చునిటీ ఉంది అని. అప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళాను అనమాట. సో వెళ్తే ఇంకా స్క్రీన్ టెస్ట్ అన్నీ చేశారు. చేసిన తర్వాత ఇంకా తర్వాత మన మేకప్ కూడా అన్నీ టెస్ట్ చేస్తారనమాట. స్క్రీన్ పైన మనం ఎలా ఉన్నాం ఏంటి అని అన్నీ టెస్ట్ చేసి ఫైన్ అని ఇంకా తీసుకున్నారనమాట. సో అప్పుడు నేను 2019లో జాయిన్ అయ్యాను. ఇక్కడ మాకు న్యూస్ ఎలా అంటే బులెటిన్ వైజ్గా ఉంటుందన్నమాట. సో అంటే మన షెడ్యూల్ ఎప్పుడో చెప్తారు, డే అంతా ఉండక్కర్లేదు. మనకి ఎప్పుడు షెడ్యూల్ ఉంటే ఆ 1 hour 1.5 hour వెళ్ళి మనం న్యూస్ చదివి రావడం అనమాట. సో నేను అలా 2022 వరకు వర్క్ చేశానండి. ఇంకా నేను ప్రెగ్నెన్సీ వల్ల అప్పుడు మానేశాను అనమాట. అండ్ ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే ఈ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఏం తెలిసిందంటే, మనం బాగా కరెక్ట్గా మాట్లాడగలగాలి. అంటే కొంచెం లౌడ్ వాయిస్ ఉంటే మంచిది, త్వరగా తీసుకుంటారు. అండ్ మేకప్ మీద అందరికీ ఇప్పుడు అవగాహన ఉంటుంది అనుకోండి, మంచిగా మేకప్ వేసుకోగలిగి మంచిగా మెయింటైన్ చేస్తే సరిపోతుంది. సో అది ఓకే. అండ్ దాంతోపాటు మనం స్పష్టంగా తెలుగు మాట్లాడగలిగితే సరిపోద్ది అనమాట. అంటే అక్కడ కనిపించింది మనం వెంటనే చదవగలగాలి కదా. సో మన కళ్ళ ముందు స్క్రిప్ట్ రన్ అవుతూ ఉంటుంది అనమాట. సో అది మనం చేత్తో స్క్రోల్ చేసుకుంటూ చదవాలి. సో మనకి తెలుగు మాట్లాడడం స్పష్టంగా వస్తేనే వర్కౌట్ అవుతుంది. సో అది మాత్రం మ్యాండేటరీగా రావాలి.
అలాగే మనం అనర్గళంగా ధారాళంగా మాట్లాడగలగాలి. సో చదవగలగాలన్నమాట. సో అది ఉంటే సరిపోతుంది. అండ్ దాంతోపాటు మేకప్ సెన్స్ కూడా ఉండాలి, మంచిగా డ్రెస్సింగ్ చేసుకోగలగాలి అండ్ మంచిగా రెడీ అవ్వగలగాలన్నమాట. ఇప్పట్లో చాలామందికి అది ఈజీగానే వచ్చేస్తుంది, అస్సలు చెప్పక్కర్లేదు. నేను జాయిన్ అయ్యే టైంకి నాకు అస్సలు మేకప్ సెన్స్ లేదండి, నాకు మేకప్ వేసుకోవడం కూడా రాదనమాట. ఇంకా అందుకని నేను చాలా విషయాలు నేర్చుకోవాల్సి వచ్చింది. అండ్ ఇంకా మెయింటెనెన్స్ అంతా కూడా నేర్చుకోవాల్సి వచ్చిందనమాట. స్లో స్లోగా అన్నీ నేర్చుకుంటూ నేనైతే ఇంకా మ్యాక్సిమం ఇంప్రూవ్ అయ్యానని చెప్పాలి. ఆ 3 ఇయర్స్లో చాలా ఇంప్రూవ్మెంటే చూసుకున్నాను నాలో నేనైతే. సో అలా మనకు మనం సెల్ఫ్ గ్రూమింగ్ వచ్చి ఉండాలి, భాష సరిగ్గా ఉండాలి, మాట్లాడగలగాలి, మనకి ఆ లాంగ్వేజ్ స్కిల్ ఉండాలన్నమాట. చూసింది వెంటనే చదవగలగాలి. తెలుగు చాలామందికి ఈ రోజుల్లో చదవడం రావట్లేదు కదా. సో తెలుగు అయితే మ్యాండేటరీగా చదవడం రావాలండి. మంచి పెద్ద పదాలే ఉంటాయి. న్యూస్ డిపార్ట్మెంట్ అంటే మీకు తెలిసిందే, న్యూస్ పేపర్లో కూడా ఎలాంటి పదాలు వేస్తారో, సో మనకు అలాంటివే ఉంటాయన్నమాట. ఆ టెర్మినాలజీ మనం చదవగలిగి ఉండాలి. సో నెక్స్ట్ మీలో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే ప్రాసెస్ ఎలా ఉంటుందో నాకు తెలిసినంత వరకు షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే ప్యారలల్గా కర్రీ ప్రిపేర్ చేసేసి నేనైతే రసం కూడా పెట్టేశాను. చేతన్ కర్రీతో చాలా తక్కువగా తింటాడనమాట. రసం ఉంటే ఏంటంటే అది ఇది కలిపి ఏదోలా మేనేజ్ చేసి ఒక బాయిల్డ్ ఎగ్తో ఇంకా రసంతో అన్న పెట్టేస్తాను అనమాట, కర్రీతో సరిగ్గా తినకపోయినా. సో ఆల్టర్నేట్గా ఉండడం కోసం ఏదైనా కర్రీస్ వండితే ఇలా రసం పెడుతున్నాను. ఆర్ఎల్స్ పప్పు పప్పుచారు అంటే ఇంకా వాటితో పెట్టేస్తాను, అవే తింటాడు. సో అది. అండ్ ఇక్కడ ప్యారలల్గా అయితే గిన్నెలు తోమేసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే నాకు ఎక్కువ టైం ఉండదు. చేతన్ని ఆడిస్తూ చేస్తా కాబట్టి వాడి మూడ్ ఎప్పుడు డిస్టర్బ్ అవుద్దో, వాడు ఎప్పుడు పిలుస్తాడో తెలియదు అనమాట. ఇంకా అందుకే నేను ఒకటి తర్వాత ఒకటి అనుకోకుండా ఒకదాంతో పాటు ఇంకొకటి యాడ్ చేసుకుని చేసేస్తూ ఉంటాను పనులు. అలా అయితే నాకు హార్డ్లీ 1 అవర్లో పనులన్నీ అయిపోతాయి. ఈ 1 అవర్ వాడిని మేనేజ్ చేయడం కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. అందుకనే ఇక్కడ కర్రీ సిమ్లో పెట్టేసి వండుతున్నాను అనమాట. సిమ్లో పెట్టి వండితేనే టేస్ట్ వస్తాయండి. అండ్ దాంతోపాటు గ్యాస్ సేవ్ అవుతుంది కూడా మీతో ఇంకా షేర్ చేసుకున్నా కదా ఇంతకుముందు. అందుకే సిమ్లో పెట్టేసి ఇంకా రసం కూడా పెట్టేసి ఆ రెండు అవుతూ ఉండగా గిన్నెలు అయితే వాష్ చేస్తూ ఉన్నాను అనమాట. సో చెప్తున్నాను కదా, ఇప్పుడు మీరు జాయిన్ అవ్వాలంటే ఎలాగా అని చెప్తున్నాను కదా. సో అదేంటంటే జనరల్గా అయితే టీవీలో స్క్రోలింగ్ అయితే ఇస్తారండి వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటే కనుక. BCN ఛానల్లో మనకి ఇన్ఫోలో అవ్వచ్చు ఎక్కడైనా సరే. సో ఇంకా అక్కడ మనం స్క్రోలింగ్ చూసుకుని ఒకసారి ఛానల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అవ్వడమే. సో మన ప్రొఫైల్ అది చూసి ఇంకా వాళ్ళు screen test, language test, makeup వేసుకోవడం, మన బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ టెస్ట్ చేసి వాళ్ళకి ఓకే అనిపిస్తే అప్పుడు తీసుకుంటారనమాట. సో మినిమల్ శాలరీయే ఉంటుంది, మరి ఎక్కువ అయితే ఏం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. అంటే న్యూస్ రీడర్స్ అంటే చాలా బాగా శాలరీ వస్తుంది అంటారు కదా, మనకి అంత శాలరీ అయితే ఏముండదు, బట్ బేసిక్ వేస్ అయితే ఇస్తారనమాట. సో ఓకే, అంటే ఏంటంటే ఫుల్ టైము జాబ్ కాకుండా ఇలా పార్ట్ టైంలో చూసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఎవరికైనా ప్యాషన్ ఉంటే కూడా వర్కౌట్ అవుతుంది. నాకైతే ప్యాషన్తోనే జాయిన్ అయ్యాను. సో ఇంకా నేను బిఫోర్ కిడ్స్ వరకే జాబ్ చేయగలనని నాకు కంప్లీట్గా తెలుసు కాబట్టి అప్పుడే 3 ఇయర్స్ జాబ్ చేసేసా. ఇంకా నేను చదువుకోవడం, జాబ్ చేయడం అవన్నీ కూడా ఆ 3 ఇయర్స్లో కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా తర్వాత ఎలాగో నాకు ఎవరు హెల్ప్ లేరని నాకు తెలుసు కదా ముందే, ఇంకా అందుకే ఫస్ట్ 3 ఇయర్స్ జాబ్ చేసుకున్నా. ప్రెజెంట్ అయితే అందుకే నేను జాబ్ వైపు ఏమి వెళ్ళట్లేదు యాజ్ ఆఫ్ now అయితే. టేక్ this, open చేయి, ఓపెన్ చేయి బుక్.
ఏంటవి చెప్పు? గ్రేప్స్, ఇంకా పప్పాయి, ఇంకా నెక్స్ట్ పేజ్ తిప్పు. గ్రేప్స్, నెక్స్ట్ పేజ్ తిప్పు. తెమ్మందా నాన్నే? తెస్తాడులే నాన్న. నెక్స్ట్ పేజ్ తిప్పు. టర్న్ టర్న్. అవేంటి చెప్పు? పైనాపిల్, రాస్బెర్రీస్ అను, బెర్రీ అను. నెక్స్ట్ ఏంటి? చెర్రీ, ఆప్రికాట్ అను. ఫస్ట్ పేజ్ ఓపెన్ చేయి. First page, first ఏంటది? ఆరెంజ్. ఇది? ఆహా, అది ఏంటి? ఆరెంజ్. ఇది నెక్స్ట్ ఇదేంటిది? This one, what is this? అది కాదు చెప్తాను. ఇదేంటిది? ఇదేంటి? ఇది తీసుకో. అదేంటి చెప్పు? Banana, apple. Next page తిప్పు. నెక్స్ట్ ఏంటి అది? ఫ్లవర్ కాదు, వాటర్ మెలన్, మెలన్. నెక్స్ట్ ఏముంది చూపించు. లీచీ. Yes, lychee. Mango కాదు, guava, plum. Guava, plum. Guava, plum. So ఇది న్యూస్ రీడర్ గురించి నా ఎక్స్పీరియన్స్. అసలు నేను జాబ్లో జాయిన్ ఎలా అయ్యాను, మీలో ఎవరైనా జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి, సో ఈ 3 క్వశ్చన్స్కి నేనైతే ఆన్సర్ చేశానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను కమింగ్ వీడియోస్లో క్లారిటీగా మాట్లాడతాను. సో బేసిక్గా ఇవి అడిగారు నన్ను, ఇంకా ఇవందుకే క్లారిటీ ఇద్దాం అన్నట్టుగా ఇంక ఇవైతే షేర్ చేస్తున్నాను. మీకు ఏమన్నా ఇంకా ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా నన్ను కమెంట్స్లో అడిగితే నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ చేతన్కి రైస్ పెడుతున్నాను. హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుంది. మా హస్బెండ్ వచ్చి లంచ్ చేసి వెళ్ళిపోయారు. చేతన్కి కూడా ఇందాకే 12:15 అలా అయింది, అప్పుడు లంచ్ పెట్టేసా. నేను కూడా జస్ట్ ఇప్పుడే లంచ్ కంప్లీట్ చేసేసా. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ హాల్ అంతా ఇందాక నుంచి ఆడుతూ ఉంటాడు కదా, నేను ఇక్కడ వంట చేసిన టైంలో పని చేసుకునే టైంలో మొత్తం ఎలా పడితే అలా వేసేస్తాడు. అప్పుడు కొన్ని కొన్ని స్నాక్స్ కూడా ఇస్తుంటాను అనమాట 11కి అలాగా, ఏవో ఒకటి అవి కూడా ఫుల్గా పడేస్తుంటాడు. ఇప్పుడు ఇంకా అదంతా క్లీన్ చేయాలి.
ఇట్లా మాట్లాడు. అదంతా క్లీన్ చేయాలి. యాక్చువల్గా కిందకి ఆంటీ దగ్గరికి వెళ్దామని రెడీ అయ్యాడు. ఎప్పుడు మా హస్బెండ్ వెళ్ళే టైంకి ఆయనకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఆంటీ దగ్గరికి వెళ్తాడనమాట. బట్ ఈరోజు ఆంటీ లేరు, బయటకు వెళ్ళినట్టున్నారు. ఇంక అందుకే మళ్ళీ వచ్చేసాడు. జీకార్ వెళ్ళారు ఆంటీ, అందుకే వచ్చేసాడు అనమాట. ఇంకా ఆంటీ దగ్గరికి వెళ్ళుంటే నేను ఈరోజు పల్లీలు నువ్వులతో లడ్డూలు చేద్దాం అనుకున్నా. మొన్న రవ్వ లడ్డూలు చేసి అయిపోయి, మేము యాక్చువల్గా లంచ్ చేసిన తర్వాత ఏదో ఒకటి తింటాం అనమాట, స్వీట్ అలవాటు. అది కొంచెం హెల్తీగానే చేసుకుంటాం. ఎప్పుడు నువ్వుల లడ్డూలు, పల్లీల లడ్డూలు ఇలాంటివి చేసుకుంటాము. కానీ మొన్న కొత్తగా రవ్వ లడ్డూలు చేసా, అది మీతో షేర్ చేయలేదులేండి. ఎందుకంటే ఈ మధ్య నేను రోజు బ్లాగ్ తీయట్లే కదా, డే బై డే చేస్తున్నా కాబట్టి ఇంకా అందుకే షేర్ చేయలే. ఇవాళ చేద్దాం అనుకుంటున్నా, చెయ్యాలి. సో ఇంకా ఫ్రై చేసేసన్నా పెట్టుకుంటాను పక్కన, మా హస్బెండ్ వచ్చాక ఈవినింగ్ మిక్సీ పడతాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ధనియాలు తీసుకొచ్చాను మొన్న గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు, అవి కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసుకుని ధనియాల పౌడర్ కూడా చేయాలి. ఇంక వీడు ఎల్లుంటే ప్యారల్గా రెండు చేసేద్దాం అనుకున్నా, అవ్వలేదు, చూడాలి ఏం జరుగుతుందో. సో ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి అంతే. చూసారా పక్క నుంచి నాకు కోరస్ ఇస్తుంటాడు అనమాట. ఇక్కడే ఉన్నాడు, ఆ ట్రైపోడ్ చుట్టూ చీమలా తిరుగుతుంటాడు. ఉండు నాన్న, వెయిట్ చేయి, బాయ్ చెప్పు అందరికి. ఇట్రా సే బాయ్, ఇటు వచ్చి చెప్పు, కమ్ తిరిగిలాగా తిరిగిరా దా, బాయ్ చెప్పు,
Bye.
Bye అను,
Bye.
Bhargav అను, Bhargav.
Bye. Bye. Auntie.
Aunty లేరు, జీకారు వెళ్ళారా ఆంటీ? బాయ్ అను,
Bye.
నమస్తే చెప్పు అందరికి, జై శ్రీరామ్ అను, జై మళ్ళీ అను, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
This
నీకు సర్వే జన సుఖినో భవంతు చెప్తావా? సర్వే జన సుఖినో భవంతు చెప్పకూడదు, సుఖినో భవంతు.
five. Then
ఎవరు నేర్పించారు ఇది నీకు? నాన్న. నాన్న చెప్పిరా? సరే బాయ్ చెప్పాను, బాయ్. వెళ్ళు మాట్లాడతాను నేను. సో అది చేతనైతే జై శ్రీరామ్ చెప్తాడు, సర్వే జన సుఖినో భవంతు అని డైలీ మా హస్బెండ్ దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు పెట్టిస్తారనమాట. అలాగా అది అలవాటు చేశారు. అదే చెప్తున్నాడు, ఎవరు నేర్పించారంటే నాన్న అని చెప్తాడు అనమాట. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంక మాట్లాడదాం అనుకున్నా వీడు నన్ను మాట్లాడినాడు. చూసారు ఎలా బాగా చెప్తున్నాడు.
Bye.
సరే ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. చూసారా ఇది దీని పరిస్థితి, ఇవన్నీ ఇలా వేసేస్తూ ఉంటాడు. ఇంకా అది సర్దాను ఇప్పుడే టేబుల్, ఇంకా లంచ్ చేసేటప్పుడు ఇదంతా అడ్డుగా ఉందని ఇంకా టేబుల్ అవి సర్దాను అనమాట టీపై మీద, లేకపోతే అవన్నీ కూడా కిందే ఉంటాయండి. ఇందాకేమో కారబూంది ఇచ్చా, అది ఇస్తే అలా మొత్తం కింద పడేశాడు. కాసేపు ఒక క్యూబ్ ఆడతాడు, ఈ పళ్ళలు తీసుకొస్తాడు.
నేను చెప్పాను కదండి లడ్డు రెసిపీ షేర్ చేసుకుంటానండి. ఇది రెగ్యులర్గా చేసుకుంటాం అనమాట మా ఇంట్లో. పల్లీలు నువ్వులతో చేసే లడ్డు. నేను ఒక 2 కప్స్ పల్లీలు తీసుకుంటాను. సో సేమ్ అదే కప్తో 2 కప్పులు నువ్వులు కూడా తీసుకుంటాను అనమాట. ఫస్ట్ పల్లీలు తీసుకుని ఐరన్ ప్యాన్లో స్లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మంచిగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. సో ఇలా అయితే ఏంటంటే గింజ లోపల వరకు వేగుతుంది, టేస్ట్ బాగా వస్తుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది లడ్డు.
పల్లీలు అను.
ఆగు.
అమ్మో మండిపోతుంది. మంట ఏంటది?
మంట.
మంట.
అవి.
ఇది కాదు, నీకు కావాలంటే అవిస్తాను. పప్పు కావాలా? ఉండు ఉండు ఇస్తాను. చేపట్టు చేపట్టు.
అమ్మ ఉండ. అమ్మ ఉండ.
ఉండ చేస్తాను, ఉండ చేస్తాను.
ఉండ.
లడ్డు ఏంటది?
ఉండ.
లడ్డు.
ఉండ.
లా do లడ్డు
ఆ. డు. ఉండ.
లడ్డు. ఫ్లేమ్ తక్కువే ఉంది.
బాబే.
ఏం పడిపోయింది?
అండ్ ఇంకా ఇప్పుడు నాతో చేతన్ కూడా ఉన్నాడు కాబట్టి వాడిని చూసుకుంటూ అలా స్లోగా మేనేజ్ చేస్తూ ఇప్పుడు డ్రై రోస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. పెద్ద వంట ఏం కాదు కదా, ప్రాబ్లం లేదన్నట్టుగా చేస్తున్నా. లేకపోతే మ్యాక్సిమం వాడిని రానివ్వకుండానే చూసుకుంటానులేండి, హీట్ కదా, మళ్ళీ ఏమైనా టచ్ చేసేస్తాడేమో. ఈ ప్యాన్స్ అసలే చాలా వేడిగా ఉంటాయి, ఐరన్ ప్యాన్స్ కదా, ఇంకా అందుకే జాగ్రత్తగా చూసుకోవాలని ఇంకా వాడిని మేనేజ్ చేస్తూ అవి ఇస్తూ ఇవి ఇస్తూ ఇంక ఇవైతే డ్రై రోస్ట్ చేసేసా, అయిపోయాయి. ఇంకా నువ్వులు కూడా 2 కప్పులు తీసుకున్నాను అనమాట. సో ఈ నువ్వులు ఏంటంటే కొంచెం త్వరగానే వేగిపోతాయి, అందుకే లాస్ట్లో యాడ్ చేసాం. హీట్ కూడా ఇంకా ఎంత ఉంటుంది కాబట్టి ప్యాన్ మళ్ళీ ఇంకా వేడి కూడా అవసరం లేదు, చక్కగా ఇంకా త్వరగా వేగిపోతాయి. ఇలా చిటపట్లు ఆడితే సరిపోద్ది అనమాట, ఇంకా వేగిపోయినట్టే. ఇంక ఈలోగా పల్లీలు కూడా చల్లారిపోయాయి. వీటిని జస్ట్ క్రష్ చేసి కొంచెం మాత్రమే పొట్టు తీస్తున్నాను, అంటే ఒక 50% పొట్టు తీస్తున్నాను, 50% అలానే ఉంచేస్తున్నాను. పొట్టుతో తిన్నా కూడా మనకి మంచిది అనమాట, అందుకే హాఫ్ హాఫ్గా చేశాను అలాగా. సో దాన్ని అంతా పొట్టు తీసేసి మంచిగా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని ఇంకా నువ్వుల్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ రెండు చల్లారిన తర్వాతే వేయండి, వేడిగా ఉన్నప్పుడు వేస్తే టేస్ట్ మారిపోద్ది, నువ్వులు ముందే టేస్ట్ మారిపోతాయి. మంచిగా చల్లారిపోవాలి. చల్లారిపోయాక వేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నాను ఫస్ట్ ఈ రెండు కలిపి. తర్వాత ఇంకా ఈ పౌడర్లో ఇప్పుడు బెల్లం పౌడర్ యాడ్ చేసుకుని మిక్సీ పడుతున్నాను అనమాట. సో ఇంత పౌడర్ వచ్చింది నాకు. బెల్లం పౌడర్ వచ్చేసి నేను ఇక్కడ లోకల్గా మాకు ఇంటి దగ్గర సేల్ చేస్తున్నారనమాట, అక్కడ తీసుకున్నాను షాప్లో. సో నాకైతే టోటల్గా 2 కప్స్ పల్లీలు, 2 కప్స్ నువ్వులకి 3.5 కప్స్ బెల్లం పౌడర్ అయితే పట్టిందండి. చక్కగా యాడ్ చేసేసుకుని మిక్సీలో మంచిగా బ్లెండ్ చేసుకుంటే పల్లీల్లో ఉన్న ఆయిల్ అంతా రిలీజ్ అయ్యి ఇలాగా లడ్డు అయ్యే కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది. దీనిలో నెయ్యి కానీ ఇంకా అదర్ మిల్క్ కానీ అట్లాంటివి ఏమీ యాడ్ చేయక్కర్లేదు, చక్కగా లడ్డు అయిపోద్ది అనమాట. అండ్ దీన్ని మనం చిన్న చిన్న చిక్కీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను చేతనికి అలా ప్రిపేర్ చేసి ఇచ్చేదాన్ని, వాడికి కాజు బర్ఫీ అంటే ఇష్టం కదా.
సో ఆ స్టైల్లో వచ్చే విధంగా కట్ చేసేలాగా ప్రిపేర్ చేసి ఇచ్చేదాన్ని. అలా కూడా తర్వాత నేను చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటానులేండి. సో లడ్డు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది అనమాట. అండ్ ఇది చాలా న్యూట్రిషియస్. లంచ్ తర్వాత ఒక్క లడ్డు తింటే చాలు, ఆ రోజు కావాల్సిన ఐరన్, కాల్షియం మొత్తం అందిస్తుంది. అండ్ చాలా మంచిది ఎదిగే పిల్లలకు కానీ, చిన్న పిల్లలకు కానీ, ఇంట్లో ఉన్న జెంట్స్కి కానీ, మనకి కానీ చాలా చాలా మంచిదన్నమాట. డ్రై ఫ్రూట్స్ తినలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు రోజుకు ఒక్క 2 లడ్డూలు తిన్నారనుకోండి, చాలా వరకు న్యూట్రియంట్స్ అందుతాయి అన్నమాట. ఇది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వస్తుంది కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. హెల్త్ is wealth, అది మాత్రం ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. చాలామంది ఇవన్నీ ఎందుకులే అనుకుంటారు, కానీ మనం వయసులో ఉన్నప్పుడు ఎంత మంచిగా తింటే వయసు అయిపోయే కొద్దీ ఆ ఎనర్జీ మనల్ని కాపాడద్దు అనమాట. అండ్ ఇవైతే చాలా చాలా టేస్టీగా వచ్చాయి. వీటితో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే పల్లీ చిక్కీ లాంటివి చేసుకోవాలంటే మనకు బెల్లం పాకం అవి తెలిసి ఉండాలి. అవి తెలియని వాళ్ళు ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోద్ది, టేస్టీగా తిన్నట్టు ఉంటుంది. అండ్ పిల్లలకు కూడా మంచి స్నాక్ ఆప్షన్లా కూడా ఉంటుంది. దాంతోపాటు మనం కూడా ఈజీగా చేసేయచ్చు. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.